హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్టైల్లో gummadikaya anapakaya pulusu. ఈ రెండింటి కాంబినేషన్లో పులుసు ఇలా చేసుకున్నట్టయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు gummadikaya anapakaya pulusu తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా గుమ్మడికాయ తీసుకుని నేలకేసి కొట్టి హాఫ్గా కట్ చేసుకున్న తర్వాత లోపల గింజలు తీసి వేసుకుని ఈ సైజులో గుమ్మడికాయ ముక్కలను కట్ చేసుకోవాలి. అలాగే ఆనపకాయ తీసుకుని పీలర్తో పైన తొక్క చెక్కు తీసుకుని ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ జార్ మూత పెట్టి ఒక రౌండ్ ఫోర్స్గా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ మసాలా పేస్ట్ని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల దాకా బెల్లం పొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా మెంతులు జీలకర్ర వేగించిన పొడి వేసుకోవాలి. మనం ఏ పులుసులు వండుకున్నా సరే మెంతులు జీలకర్ర వేగించిన పొడి కొద్దిగా వేసుకున్నట్టయితే పులుసు టేస్ట్ బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి వేసుకున్న తర్వాత చిన్న కప్పు దాకా చింతపండు రసం పోసుకోవాలి. ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండును ముందుగా నానబెట్టుకుని రసం తీసుకుని పోసుకుంటున్నాను. అలాగే పులుసుకు సరిపడా వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఈ gummadikaya anapakaya pulusuలో ముక్కలు మెత్తగా ఉడికి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ gummadikaya anapakaya pulusuకు తాలింపు కూడా యాడ్ చేసుకుందాం. స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో మూడు స్పూన్ల దాకా నూనె పోసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ చాయ్ మినపప్పు వేసుకుని వేగించుకోవాలి. ఈ తాలింపు దినుసులు చక్కగా వేగిన తర్వాత ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని రెండు నిమిషాలు వేగించుకోవాలి.
తాలింపు చక్కగా వేగి ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో ముందుగా కుక్కర్లో ఉడికించి పెట్టుకున్న గుమ్మడికాయ ఆనపకాయ పులుసును పోసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఆంధ్ర స్పెషల్ రెసిపీ అయిన గుమ్మడికాయ ఆనపకాయ కాంబినేషన్లో పులుసు రెడీ అవుతుంది. ఇలా చేసుకుని ఈ పులుసు తీయ తీయగా, కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.